Lakshmi Devi ఏ చెట్లు పువ్వులలో నివసిస్తుంది? Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మరి లక్ష్మీదేవి ఏ చెట్లు పువ్వులలో నివసిస్తుంది తెలుసుకుందాం. కొబ్బరి, అరటి, మామిడి, బిల్వ, బంతి, తులసిలలో నివసిస్తుంది. కొబ్బరి చెట్టుకు ఎటువంటి ప్రత్యేక పోషణలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ చెట్టు ఎటువంటి వాతావరణంలో అయినా పెరుగుతుంది. అలాగే కొబ్బరి చెట్టులోని ప్రతి వస్తువు మానవాళికి ఉపయోగపడేదే. అరటి చెట్టు కూడా ఎంతో ఉపయుక్తమైనది. అరటి ఆకులో భోజనాలు, అరటి పండ్లు, అరటికాయ, అరటి పువ్వు ఇలా అరటి చెట్టులో ఉపయోగపడేవి. ఇంట్లో ఎటువంటి దైవ శుభకార్యాలలో అయినా అరటిపండు లేకుండా ఉండదు. వసంతంలో వచ్చే మామిడి పూత లక్ష్మీపుత్రుడు అయిన మన్మధుడికి ఎంతో ప్రీతికరమైనది. మామిడి ఆకులతో ఇంటి గుమ్మాలకు తోరణాలు కడతాము. తులసీ దళాలు లేకుండా విష్ణుమూర్తికి చేసే పూజ సంపూర్ణం అనిపించుకోదు. గుమ్మాలకు బంతి పువ్వుల మాలలను కట్టి శ్రీ లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతాము. మరొక విశిష్టమైనది మారేడు పండు. మారేడు పండులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పరమేశ్వరుడికి వెయ్యి కలువ పూలతో పూజ చేస్తానని శ్రీ మహాలక్ష్మీదేవి సంకల్పించుకుందంట. పరమశివుడు లక్ష్మీదేవి భక్తిని పరీక్షించదలిచి ఒక పువ్వును మాత్రమే స్వీకరించాడట. లక్ష పువ్వులలో ఒక పువ్వు తక్కువ అయిందని గ్రహించిన లక్ష్మీదేవి ఒక పువ్వు కోసం భూలోకమంతా వెతికినా ఎక్కడా దొరకలేదట. అప్పుడు లక్ష్మీదేవి తన స్థానాన్ని కలువ పువ్వుగా సమర్పించదలిచిందంట. ఆమె సాహసానికి సంతుష్టుడైన పరమశివుడు అమ్మవారి స్థానాన్ని మారేడు పండుగా మార్చి తనకి మారేడు పత్రాలతో పూజ చేస్తే ప్రీతి పొందుతాను అని తెలిపాడట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. శ్రీమాత్రే నమః.